మత్తు పదార్థాలకు యువతను బానిసలుగా చేస్తున్న సైకో జగన్ అని పట్టాభిరామ్ అన్నారు. నర్సీపట్నంలో నిర్వహించిన TDP యువశక్తి కార్యక్రమంలో ప్రభుత్వ తీరును TDP జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి విమర్శించారు. అమలు కాని హామీలు ఇచ్చి రాష్ట్ర ప్రజలను మోసం చేసిన వ్యక్తి జగన్ రెడ్డి అన్నారు. జాబ్ క్యాలెండర్ పేరుతో యువతను మోసం చేశారని, ఆంధ్ర అంటే ఇతర ప్రాంతాల వారు శీలావతి గంజాయి గురించి మాట్లాడుకుంటున్నారని అన్నారు. జగన్ రెడ్డి చేసేది బస్సు యాత్ర కాదు, తూసి యాత్ర అని ఎద్దేవా చేశారు. నిన్ను జైలుకు పంపించడానికి జనాలు సిద్ధంగా ఉన్నారని పట్టాభి అన్నారు.
ఉద్యోగాలు అన్నాడు, ఎక్కడా కూడా ఏది నెరవేర్చినటువంటి పరిస్థితి. మీరు ఎవరైనా జాబ్ క్యాలెండర్ చూసారా 5 సంవత్సరాల్లో? ఏ సంవత్సరం అయినా టంచనగా జనవరి మాసంలో జాబ్ క్యాలెండర్ విడుదల చేశారా? విడుదల చేయకపోగా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరినీ కూడా తన సొంత ఖజానాన్ని నింపుకోవటం కోసం మత్తు పదార్థాలకి బానిస చేస్తా ఉన్నాడు ఈ సైకో. గతంలో ఆంధ్ర రాష్ట్రం అంటే IT కంపెనీలకి చిరునామాగా ఉండేది, పెట్టుబడులకి ఒక ఫేవరెట్ డెస్టినేషన్ గా ఉండేది. అటువంటి బ్రాండ్ ఇమేజ్ ని పూర్తిగా నాశనం చేసి ఇవాళ ఆంధ్ర రాష్ట్రం అంటే శీలావతి గంజాయి గురించి మాట్లాడుకుంటా ఉన్నారు. నిజంగా ఎంత సిగ్గుచేటండి. ఆ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి మన బిడ్డలందరికీ మంచి ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పి అనేక పరిశ్రమల్ని ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీసుకొస్తే వాటన్నిటిని వెనక్కి తరివేసి ఈ రోజున గంజాయికి ఒక అడ్డాగా మార్చాడు ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని. ఇక్కడ ఉన్నటువంటి యువత అందరి నోట్లో మట్టి కొట్టాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. 2 వారాల క్రితం మీరు చూశారు కదా, బ్రెజిల్ నుంచి ఏమొచ్చింది విశాఖపట్నానికి?
drugs.
25,000 టన్నుల మాదక ద్రవ్యాలు, 25,000 టన్నులు, ఒకటి కాదు రెండు కాదు. గతంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో అటువంటి
నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. మళ్ళీ నేను ఆలోచన చేశాను, మహిళలతో పెట్టాం, ఓన్లీ కుర్రవాళ్ళతో youth తో మీటింగ్ ఏర్పడితే ఎలా ఉంటుందని చెప్పి ఒక ఆలోచన చేశాను. అదే సీఎం రమేష్ గారికి చెప్పాను, మా కుర్రవాళ్ళందరూ ఒకసారి పిలుస్తానండి, వాళ్ళ స్పందన కూడా చూద్దాం అని చెప్పి పిలిస్తే ఈవేళ నేను ఊహించని దానికంటే ఎక్కువ మంది వచ్చి ఈవేళ మమ్మల్ని మీరు ఆశీర్వదిస్తున్నారంటే మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతున్నామని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. సోదరులారా, మీ అందరికీ తెలిసి మీ అందరూ బాగా చదువుకున్న వ్యక్తులే. ఇక్కడికి మీరు వచ్చిన దాంట్లో 100కి 98.9% మంది చదువుకున్న కుర్రవాళ్ళు ఉన్నారు. ఈ చదువుకున్న కుర్రవాళ్ళందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలా, ఇలా పార్టీల గురించి మాట్లాడుతున్నప్పుడు ఏ పార్టీ సిద్ధాంతాలు బాగున్నాయి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. చంద్రబాబు గారి నాయకత్వంలో ఎన్నో కాలేజీలు పెట్టాం, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టాను. నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్నప్పుడు నర్సీపట్నంలో పాలిటెక్నిక్ కాలేజీ వచ్చిందంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను.
నాకు అత్యంత ఆప్తులు, నన్ను తన సొంత బిడ్డలాగా ఒక కుటుంబ సభ్యుడిగా నేను ఏ కష్టంలో ఉన్నా సరే నాకు అన్ని రకాలుగా నా వెన్నంటే ఉండి నాకు ధైర్యం చెప్పేటటువంటి వ్యక్తి, నా తండ్రి సమానులైనటువంటి చింతకాయల ayyannapatrudu గారి ఆహ్వానం మేరకు ఈ రోజున నర్సీపట్నంలో ఇంత ఘనంగా జరుగుతున్నటువంటి యువశక్తి భారీ బహిరంగ సభకు రావటం నిజంగా కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నాను.
మాట మీద ఉండి ఈవేళ మీకు తెలుసు, రాష్ట్రంలో భారతదేశంలో నిరుద్యోగం ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో 24% నిరుద్యోగులు ఉన్న దేశంలోనే ఏపీ ప్రథమ స్థానం ఉంది. ఉద్యోగాలు కాదు, నిరుద్యోగ ఉద్యోగాలు లేకుండా ఉన్న కుర్రవాళ్ళకి ఎక్కువ శాతం ఉన్న రాష్ట్రంలో మన రాష్ట్రం ప్రథమ స్థానంలో ఉందా అంటే మీ పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి జగన్ రెడ్డిలు ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాం. అలాగే 4.5 ఏళ్ళలో రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు లేక పొరుగు రాష్ట్రాలు వలసపోతున్నారు. ఇవాళ చాలా బాధాకర విషయం. నేను ఆ మధ్య కూడా జిల్లాలు తిరిగాను. డిగ్రీ చదువుకున్న కుర్రవాళ్ళు కూలి పనికి వెళ్తున్నారండి ఉద్యోగాలు లేక. కూలి పనికి డిగ్రీ చదువుకున్న కుర్రవాళ్ళు, పాలిటెక్నిక్ కాలేజ్ చదువుకున్న కుర్రవాళ్ళు కూలి పనికి వెళ్తున్నారంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలాగుందో ఒకసారి మీరు అంతా కూడా అర్థం చేసుకోవాలి.